Hello everyone, I hope you people are doing good. So as you people know that we have started the new series uh, that is for the GATE preparation. So GATE ప్రిపరేషన్లో వచ్చే మెయిన్ డిఫికల్టీస్ ఏముంటాయో వాటి మీద ఒక సిరీస్ స్టార్ట్ చేసాం. ఇందులో ఫస్ట్ వీడియో మీకు ఆల్రెడీ చేశాను. సో దాని మీద దాంట్లో మనం కన్సిస్టెన్సీ గురించి డిస్కస్ చేసాం. అంటే how to make your preparation consistency అని దాని మీద ఒక వీడియో చేశాను టెన్ మినిట్స్ షార్ట్ డ్యూరేషన్లో. ఇప్పుడు ఈ రోజు వచ్చి మనం ఇంకో వీడియో చేయబోతున్నాను. ఈ వీడియోలో I will be discussing on what we call very important point and the most commonly asked question, that is how to prepare for GATE along with your job or college. అంటే కాలేజ్ సెకండ్ థర్డ్ ఇయర్లో ఫైనల్ ఇయర్లో ఉన్నప్పటికీ కాలేజ్కి వెళ్తూనే మీ GATE ప్రిపరేషన్ ఎలా చేయొచ్చు, లేదా జాబ్కి వెళ్తూ కూడా మీ కాలేజ్ మీ GATE ప్రిపరేషన్ ఎలా చేయొచ్చు, జాబ్ చేస్తూ GATE ఎలా ప్రిపేర్ అవ్వచ్చు, టైం ఎలా మేనేజ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం డిస్కస్ చేస్తానంటే, ఆ, మనం GATE ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒకవేళ సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే అడ్వాంటేజెస్ ఏమన్నా ఉన్నాయా, థర్డ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే అడ్వాంటేజెస్ ఏముంటాయి, అంటే ఎర్లీగా స్టార్ట్ చేయడం వల్ల ఏమన్నా అడ్వాంటేజెస్ ఉంటాయా అనే దాని గురించి కూడా మనం డిస్కస్ చేయొచ్చు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వచ్చి సెకండ్ థర్డ్ ఇయర్లోనే GATE స్టార్ట్ చేసేస్తే మన ప్రిపరేషన్లోకి ఎలా అడ్వాంటేజ్ అవుతుందో డిస్కస్ చేద్దాం. ఆ తర్వాత జాబ్ ఆర్ కాలేజ్కి రెండింటికి వెళ్తూనే మీ జాబ్ ప్రిపరేషన్ ఎలా కంటిన్యూ చేయొచ్చు అనేది కామన్గా డిస్కస్ చేద్దాం. ఇప్పుడు first point, so second third ఇయర్లో GATE ప్రిపేర్ అవుతానంటే చాలామంది డిమోటివేట్ చేస్తారు. అప్పుడే మన ప్రిపరేషన్ ఎందుకు స్టార్ట్ చేయడం, ఇంకా టైం ఉంది కదా, ఫస్ట్ సెమిస్టర్స్ ప్రిపేర్ అవ్వండి లేదా ప్లేస్మెంట్స్ చూసుకోండి అని చెప్తారు. అది తప్పు. ఎందుకంటే అండ్ ఇంకోటి ఏంటంటే మీకు సిలబస్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా, ఆ తర్వాత చూద్దామంటారు. GATE ప్రిపరేషన్కి కావాల్సిన సిలబస్ అంతా సెకండ్ థర్డ్ ఇయర్లోనే ఉంటుంది, సెకండ్ ఇయర్లోనే ఉంటుంది నైంటీ పర్సెంట్. మీకు ఆల్రెడీ బిగ్ వీడియోలో చెప్పాను కదా, network, digital control, signal, math, aptitude ఇవన్నీ మనకి సెకండ్ ఇయర్లోనే కంప్లీట్ అయిపోతాయి. మీకు మీ GATE ప్రిపరేషన్ అనేది సెమిస్టర్కి చాలా హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. సో GATE ప్రిపేర్ అయ్యాక మీరు సెమిస్టర్ ఎగ్జామ్స్ చాలా ఫాస్ట్గా తక్కువ టైంలో ఎక్కువ ప్రిపేర్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో సెమిస్టర్ ప్రిపరేషన్కి మీ GATE ప్రిపరేషన్ డిఫికల్టీ అవ్వదు. ఇంకో అడ్వాంటేజ్ ఏముంటుందంటే ఎర్లీగా ఎప్పుడు స్టార్ట్ చేసినా మన దగ్గర యాంపుల్ అమౌంట్ ఆఫ్ టైం ఉండడం వల్ల మీరు ఆ, రోజు ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఒక two three hours time spend చేసినా సరే, అంటే మనకి GATE ప్రిపరేషన్కి ఒక twelve hundred hours of time కావాలనుకుందాం. మీరు ఫైనల్ ఇయర్లో స్టార్ట్ చేస్తే మీ దగ్గర ఎయిట్ మంత్సే టైం ఉంటుంది. థర్డ్ ఇయర్లో చేస్తే one year plus eight months, అలాగే సెకండ్ ఇయర్లో చేస్తే ఇంకా ఎక్కువ టైం ఉంటుంది. మన దగ్గర ఎక్కువ టైం ఉన్న టైంలో సాటర్డే సండేస్ మీ మిడ్ ఎగ్జామ్స్కి లేదా సెమిస్టర్ ప్రిపరేషన్కి కావాల్సిన టైం తీసేస్తే మిగతా టైంని మీరు డివైడ్ చేసి చూడండి. వన్ ఇయర్ అదే ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినప్పుడు మీరు ఎవ్రీడే సిక్స్ సెవెన్ అవర్స్ చదవాల్సి వస్తుంది. అదే సెకండ్ థర్డ్ ఇయర్లో స్టార్ట్ చేస్తే డైలీ టూ త్రీ అవర్స్ చదివినా సరే మీరు GATE క్రాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా సరే తక్కువ టైం మనకి ఎక్కువ టైం ఉండి డైలీ తక్కువ అవర్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మీరు కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవ్వగలుగుతారు. అదే కాకుండా మీ ప్రిపరేషన్కి I mean ఎక్కువ రోజులు కంటిన్యూస్గా చేసి మీ సక్సెస్కి మోర్ ఛాన్సెస్ ఉంటాయి. సో ఎర్లీగా స్టార్ట్ చేస్తారు. కావాలంటే you can take my help, I can suggest to ఏ సబ్జెక్ట్స్తో స్టార్ట్ చేయొచ్చు, సెకండ్ ఇయర్లో ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, థర్డ్ ఇయర్కి వచ్చాక ఏం ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ ఇంకో అడ్వాంటేజ్ అంటే థర్డ్ ఇయర్లో మీరు అటెంప్ట్ ఇచ్చిన తర్వాత మీకు సక్సెస్ అయ్యారంటే ఫైనల్ ఇయర్ అంతా హ్యాపీగా రిలాక్స్డ్గా ఉండొచ్చు. సక్సెస్ కాకపోయినా ఆ మిస్టేక్స్ నుంచి మీరు లెర్నింగ్ తీసుకుని నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి క్రాక్ చేయొచ్చు. అంటే మీకు ఒక ఛాన్స్ ఉంటుంది, ఇంకొక ఇయర్ వేస్ట్ కాకుండా థర్డ్ ఇయర్లోనే మీరు GATE సరిగ్గా ప్రిపేర్ అయ్యి క్రాక్ చేస్తే ఖచ్చితంగా, I mean ఒకవేళ మిస్ ఫైర్ అయినా సరే, లేదా థర్డ్ ఇయర్ వరకు ఒక ఫోర్ ఫైవ్ సబ్జెక్ట్స్తో రాస్తారు, ఒక ఫిఫ్టీ మార్క్స్కి ప్రిపేర్ అయ్యి ఒక డీసెంట్ ర్యాంక్ వస్తుంది. అది యూజ్ చేసుకుని ఫైనల్ ఇయర్లో ఇంకా బెటర్ ర్యాంక్ తెచ్చుకోగలుగుతారు. ఆ- ఆ విధంగా మీరు సెకండ్ థర్డ్ ఇయర్లోనే GATE ప్రిపరేషన్ కానీ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా it will be more more advantages and high rate of success మీరు చూడొచ్చు. సో మీకు అది బర్డెన్ కూడా కాదు, డైలీ ఒక two three hours extra time అంతే. ఇది ఎర్లీగా స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్. ఇప్పుడు కామన్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం. అంటే మీరు కాలేజ్కి వెళ్తున్నారు లేదా జాబ్కి వెళ్తున్నారు, మీ ఇద్దరికీ ఉన్న డిఫికల్టీ ఏంటి? మీరు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు you need to compete with the people who are sitting for one year without any other work for GATE exam. అంటే ఫైనల్ ఇయర్ అయిపోయి లాంగ్ టర్మ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మీకు సిలబస్ ఒకటే, ఎగ్జామ్ ఒకటే, మీరు వాళ్ళతో కంపీట్ అవుతున్నారు. సో వాళ్ళ దగ్గర ఎక్కువ టైం ఉంది, మీ దగ్గర తక్కువ టైం ఉంది. బట్ రెండు కేసెస్లోని మీరు ర్యాంక్ సాధించాలంటే ఏం చేయొచ్చు? సో అదే విధంగా ఒకరోజు నేను వీడియో చేస్తాను, లాంగ్ టైం ప్రిపరేషన్లో కొంచెం స్ట్రెస్ ఉంటుంది, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలనేది డిస్కస్ చేద్దాం తర్వాత. ఇప్పుడు జాబ్ ఆర్ కాలేజ్కి వెళ్తున్నప్పుడు మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే రియలిస్టిక్గా ఉండడం. ఆప్టిమిస్టిక్గా అంటే టూ మచ్ ఆప్టిమిస్టిక్గా వెళ్ళిపోయి, సార్ నేను డైలీ జాబ్కి వెళ్తాను, మ- మన మూవీస్లో చూపిస్తారు కదా మార్నింగ్ పేపర్ వేసి తర్వాత కాఫీ, తర్వాత పాల ప్యాకెట్లు, జస్ట్ అనే ఫన్ ఇయర్ నోట్ చెప్తున్నాను, తర్వాత ఆటో డ్రైవ్ చేసేసి అట్లా ఓవర్ నైట్ ఒకే సాంగ్లో హీరో అయిపోదాం అనేది జరగదు ఇక్కడ. సో మీకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ రియలిస్టిక్గా మీరు ఒక రోజులో ఎంత టైం ఇవ్వగలరు అనేది మీకు తెలియాలి. అది ఎట్లా తెలుస్తుంది? ఒక మీ జాబ్ యొక్క బర్డెన్ ఎంత, జాబ్ డైలీ ఎంత టైం పనిచేస్తున్నారు, లేదా కాలేజ్కి వెళ్ళి రావడానికి మీకు ఎంత టైం పడుతుంది. నేను కొన్ని ఎఫెక్టివ్ ట్రిక్స్ చెప్తాను, దానివల్ల మీ టైం చాలా సేవ్ అవుతుంది. సో ఎండ్ వరకు చూడండి వీడియో, మీకు ఖచ్చితంగా ఎఫెక్టివ్ ట్రిక్స్ చెప్తాను. అప్పుడు ఇప్పటివరకు మన వీడియోని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పాజ్ ఇస్తున్నాను అనుకోకండి, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కింద మీ వీడియో కా వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అనేవి నాకు మోర్ వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. And like this video and share to your friends whoever preparing for the GATE exam or the who are struggling to manage their time while doing the job. చాలామంది జాబ్ చేస్తూ ఉంటారు కానీ వాళ్ళకి ఆ జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఈ వీడియో మీకు అట్లాంటి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. అంటే మీ ఎగ్జిస్టింగ్ జాబ్ వదలడానికి కొంచెం మనకి డిఫికల్టీ ఉంటుంది, ఎందుకంటే ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల. కానీ మీరు ఏదో సాధించాలనుకుంటారు, ఎట్లా చేయాలని తెలియనప్పుడు ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. So take care of it. So ఇప్పుడు ఆ, మనం సో ఫస్ట్ పాయింట్ ఏం చేయాలంటే, నా ప్రిపరేషన్లో నాకు ఆ, నేను అన్ని పాయింట్స్ రాసుకున్నా, ప్రతి పాయింట్ డిస్కస్ చేస్తాను. I have it in my iPad. Okay, ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను అంటే ప్రతి జాబు డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి కాలేజ్ డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని కాలేజ్ అటెండెన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాయి, కొన్ని కాలేజ్లో ఏంటంటే అటెండెన్స్ నథింగ్, మీరు వచ్చినా రాకపోయినా పట్టించుకోరు, అప్పుడు మీకు ఎక్కువ టైం దొరుకుతుంది. కొన్ని జాబ్స్ కూడా షిఫ్ట్లు ఉంటాయి, కొన్ని జాబ్లో ఎక్కువ అవర్స్ వర్క్ చేయాల్సి వస్తుంది, ఇంటికి వచ్చాక కూడా పని ఉంటుంది. సో అందరికీ ఒకేలాగా ఉండదు కాబట్టి మీ ఓన్ జాబ్ ప్రకారం ఫస్ట్ థింగ్ మీరు ఏం చేయాలంటే, నేను ఒక రోజులో ఎంత టైం ఇవ్వగలను? సార్ నేను డేకి త్రీ ఫోర్ అవర్స్ మినిమం ఇవ్వగలను అంటే హ్యాపీ. అది కూడా ఇవ్వలేను సార్, నేను టూ అవర్స్ ఇవ్వగలను అన్నప్పుడు ఒక పాయింట్ అర్థం చేసుకోండి. మీరు GATE ప్రిపేర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒక థౌజండ్ నుంచి twelve hours of time invest చేయాలి. లెక్చర్స్ చూడడం కానీ, ప్రాక్టీస్ చేయడం కానీ, ఒక తక్కువలో తక్కువ ట్వెల్వ్ హండ్రెడ్ అవర్స్ మనకి టైం పడుతుంది. సో మీకున్న అవైలబుల్ టైంని బట్టి మీరేం చేయొచ్చు అంటే, ఇప్పుడు ఫస్ట్ మనం వన్ ఇయర్లో GATE క్రాక్ GATE క్రాక్ చేస్తామా, టూ ఇయర్లో చేయడం పాసిబుల్ అనేది డిసైడ్ అయిపోండి. ఒక ఇయర్ పోతుంది కదా, వన్ ఇయర్లోనే నేను ట్రై చేసి తర్వాత నాకు టైం సరిపోక డిమోటివేట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జీరో నుంచి స్టార్ట్ చేసి అట్లా వద్దు. ఒక రియలిస్టిక్ డెసిషన్ తీసుకోండి. నేను రోజుకి ఇంతే టైం ఇవ్వగలను, తప్పులేదు. మన టైం మన టైం అనేది మన చేతిలో లేదు, చాలా వర్క్స్ ఉంటాయి. అవన్నీ కాకుండా మీరు ప్రిపరేషన్కి ఎంత టైం ఇవ్వగలరు అనేది రియలిస్టిక్గా ఆలోచించండి. ఖచ్చితంగా ఒక మంచి స్లీప్ ఉండాలి, దాన్ని కాంప్రమైజ్ కాలేము. ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. మీ ఎర్నింగ్ కోసం మీరు వెళ్తున్నారు, జాబ్ చేయాలి. అలాగే మీరు కాలేజ్ డిగ్రీ కోసం వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్ళాలి తప్పదు. ట్రావెలింగ్ టైం అన్నీ తీసేసి మీరు ఎంత టైం ఇవ్వగలరు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ వెతుక్కోండి. ఒక ఫోర్ అవర్స్ ఇవ్వగలను అనుకుంటే ఖచ్చితంగా వన్ ఇయర్ లోపే GATE క్రాక్ చేయగలరు. కానీ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మనం యూస్ చేసుకోవాలి, దాని గురించి మాట్లాడతాను. అదే కాకుండా ఒకవేళ టూ అవర్సే ఇవ్వగలను సార్ అంటే తప్పులేదు. మన మనం టైం తయారు చేయలేం కదా, ప్రపంచంలో ఏదైనా తయారు చేయొచ్చు కానీ మన టైంని మనం తయారు చేసుకోలేము. కాబట్టి ఈ కేసులో ఏం చేస్తారంటే మీరు ఆలోచించండి, రియలిస్టిక్గా డిసైడ్ అవ్వండి. సార్ ఒక ఇయర్ వేస్ట్ అయిపోతుందని అనుకోకండి. మొత్తానికి లైఫ్ అంతా మీరు ప్రిపేర్ అవ్వకుండా అటు ఇటు కాకుండా ఒక వన్ ఇయర్ అనేది పెద్ద ఇష్యూ కాదు. మీరు ఎవరితోని కంపేర్ చేసుకోవాల్సిన పని లేదు. ఇది ఒక లాంగ్ టర్మ్ ప్లాన్లా నేను టూ ఇయర్స్లో క్రాక్ చేస్తాను అని అనుకోండి, తప్పేం లేదు. అందుకే నేను సెకండ్ థర్డ్ ఇయర్ నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయమని ఎప్పుడు సజెస్ట్ చేస్తాను. సో అలాగే మీరు జాబ్ చేస్తూ కూడా ఈ ఇయరే క్రాక్ చేయాలని లేదు. సార్ ఈ ఇయర్కి నేను ఒక ఫైవ్ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవుతాను, ఫిఫ్టీ మార్క్స్ ఆర్ సిక్స్టీ మార్క్స్కి ఏం చేస్తాను, ఒక డీసెంట్ ర్యాంక్ కొడతాను. నెక్స్ట్ ఇయర్ ఎయిటీ మార్క్స్కి ఏం చేస్తాను, టాప్ ర్యాంక్ నా నేను అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అవుతాను. అట్లా ఒక మంచి ప్రిపరేషన్ చేసుకోండి. అంటే ఒకవేళ టూ ఇయర్స్ ప్లాన్ మీద అయితే అది థర్డ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను, జాబ్ వాళ్ళకి చెప్తున్నాను, అందరికీ. ఈ ఇయర్ ప్రిపరేషన్ నెక్స్ట్ ఇయర్ కూడా హెల్ప్ అవ్వాలి. ఇయర్ మొత్తం చదివేసి అటు ఇటు కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జీరో నుంచి స్టార్ట్ చేయకూడదు. ఇయర్ మనం ఏదైతే ప్రిపేర్ అయ్యామో ఆ ప్రిపరేషన్ నెక్స్ట్ ఇయర్ అంటే సాలిడ్గా ఒక సబ్జెక్ట్ చదివితే సాలిడ్గా చదవండి. అప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రిపీట్ చేయడానికి అవసరం లేకుండా జస్ట్ రివిజన్తో మన పని అయిపోవాలి. ఓకేనా? ఇప్పుడు సో ఫస్ట్ మనం డిసైడ్ అవ్వాల్సింది మన దగ్గర రోజుకి ఎంత టైం మిగులుతుంది. అది కాకుండా మనది వన్ ఇయర్ ప్రిపరేషనా టూ ఇయర్ ప్రిపరేషన్ అని డెసిషన్ తీసేసుకోండి, తప్పులేదు. తర్వాత ఆటోమేటిక్గా మనకి ఆల్రెడీ చెప్పాను, ఒక ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సినప్పుడు పీవైక్యూస్ ఇంపార్టెంట్, మనం ఎవరిని ఫాలో అవ్వాలి, ఏ క్లాసెస్ అటెండ్ అవ్వాలి, అవన్నీ important. Those decisions you can take, that doesn't comes under time management, that is the critical for your preparation. ఇప్పుడు just a moment, I will check the other points so that ఏ ఒక్క పాయింట్ మిస్ కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టైం మేనేజ్మెంట్ టిప్ చెప్తాను. మీరు జాబ్ చేస్తున్నట్టయితే మీరు డైలీ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ట్రావెల్ చేయడానికి ఒక వన్ అవర్ అటు వన్ అవర్ ఇటు పోతుంది. సో మేబీ మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకోవచ్చు. సెల్ఫ్ డ్రైవింగ్ కేసులో ఇది పాసిబుల్ కాదు. ఓకే, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదో చేస్తున్నప్పుడు మీరేం చేయొచ్చు అంటే ఆ టైంని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోండి. అంటే ఎట్లా సార్ అంటే, ఈ కాలేజ్కి వెళ్ళేవారు కూడా కాలేజ్ బస్సుల్లో వాటిలో కూర్చున్నప్పుడు మనం ఖాళీగా ఈ టైం ఎందుకు పనికిరాని టైం అంటే మనం ఏ పని చేయలేని టైం ఉంటుంది. ఒక వన్ అందరికీ కుదరకపోవచ్చు, కొంతమంది రెస్ట్లో వెళ్ళొచ్చు. బట్ కుదిరినప్పుడు మీకు ఒక వన్ అవర్ కానీ టైం దొరికితే ఆ వన్ అవర్లో మీరు జనరల్గా వీడియో వినడానికి ట్రై చేయండి. లెక్చర్ లెక్చర్ వినడం కొంచెం కష్టంగా ఉంది సార్ క్రౌడ్లో అనేది ఇబ్బందిగా ఫీల్ అయితే, ప్రీవియస్గా మీరు ఆల్రెడీ చదివింది ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ నోట్స్ని ఫొటోస్ తీసేసుకుని సెల్లో పెట్టుకుని రివిజన్కి యూజ్ చేసుకోండి. సార్ ఇంత చేయాలంటే మరి మన లైఫ్ కోసం మనం కష్టపడకపోతే ఎవరు కష్టపడతారు? It is your own life. మీరు ఏదో సాధించాలనుకుంటున్నారు, ఒక పొజిషన్కి వెళ్ళాలనేది మీ ఎయిమ్. దానికోసం ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే పడాలి ఖచ్చితంగా. ఒక్క నిమిషం అమ్మా, సారీ. దానికోసం ఒక చిన్న చిన్న ఇబ్బందులు అయితే పడాలి. ఇలాంటి ఇప్పుడు మీకు వచ్చే పాయింట్స్ ఏంటంటే, సార్ నేను ఇలా చేస్తుంటే నా కొలీగ్ పక్కనే ఉన్నవాడు ఏమనుకుంటాడు, లేదా నేను బస్సులో చదివితే నా ఫ్రెండ్స్ నన్ను కామెడీ చేస్తారు సార్, క్రిటిసైజ్ చేస్తారు సార్ అంటే చేయనివ్వండి, పర్లేదు. ఇది మీ లైఫ్, ఎవరి కోసం ఆలోచించకండి. ఒక రెండు రోజులు మేబీ ఇబ్బంది ఉండొచ్చు, వన్ వీక్ ఇబ్బంది ఉండొచ్చు, వన్ మంత్ తర్వాత వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. ఓకే వీడింతే అని వదిలేస్తారు. రేపొద్దున మీరు సక్సెస్ సాధించాక మీ పాత్ వాళ్ళు ఫాలో అవుతారు, లేదా మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవ్వచ్చు. కాబట్టి ఎప్పుడు మీ లైఫ్లో ఇలాంటివి చేసేటప్పుడు మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారు, నేను బస్సులో చదివితే మిగతా నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఓవర్ యాక్టింగ్ చేస్తాను అనుకుంటారా, ఇట్లాంటివి ఎప్పుడు మైండ్లో పెట్టుకోకండి. మీ లైఫ్ మీకు important, very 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 important. Never think of what others are thinking about it. You don't worry about it until unless you are not harming anyone. ఎవరికి ఇబ్బంది కలిగించు, మీరేమీ అవసరం లేని రీల్స్ చేయట్లేదు కదా, మెట్రోస్లో కూర్చుని అన్నెసరీ రీల్స్, టైం వేస్ట్, పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయట్లేదు, హ్యాపీగా చదువుకుంటున్నారు, తప్పే ఉంది. అట్లాగే మీరు కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి ఇది ఒక ఇంపార్టెంట్ టిప్, నేను పర్సనల్గా ఫాలో అయిన టిప్ చెప్తున్నాను. మా కాలేజ్లో నాకు లెక్చర్స్ చెప్పే లెక్చరర్స్ చెప్పేవి నచ్చేవి కాదు. వాళ్ళు ఎందుకో అంటే ఎవరిని తక్కువ చేసి చెప్పట్లేదు, కానీ వాళ్ళు ఏమంత బాగా చెప్పట్లేదని నాకు అర్థమయ్యేది, వాళ్ళకి పూర్తిగా తెలియదని నాకు అర్థమయ్యేది. సో వాళ్ళ క్లాసెస్ వినడం కంటే నేను లాస్ట్ బెంచ్కి వెళ్ళిపోయేవాడిని. నాకు GATE పీవైక్యూ బుక్ ఏదో ఒకటి తీసుకుని ప్రాక్టీస్ చేసుకునేవాడిని. అంటే ఒక ఎయిట్ లెక్చర్స్లో ఒక రెండు మూడు లెక్చర్స్ అయినా అలాంటివి దొరుకుతాయి. అంటే కాలేజ్కి మనకి అటెండెన్స్ కావాలి, సర్టిఫికేట్ కావాలి. ఎప్పుడైతే ఏదైనా క్లాస్లో నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేయట్లేదో అలాంటి క్లాస్ ఉన్నప్పుడు బ్యాక్కి వెళ్ళిపోండి, మీరు మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. లేదా కాలేజ్లో ఎప్పుడు ఒక్క రోజులో ఒక టూ అవర్స్ అన్నా మీకు ఖాళీ ఉంటుంది, ఆ ఖాళీ టైం లైబ్రరీకి వెళ్ళిపోండి. ఇక్కడ మళ్ళీ మీ రిలక్టెన్స్ ఎప్పుడు వస్తుందంటే మీ పక్కన ఫ్రెండ్స్ ఏమంటారో అనేది ఆలోచించారంటే you cannot succeed in your life. So ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు ఎక్స్ట్రా టైం జనరేట్ అవుతుంది. అంటే మీరు మీకు తెలియకుండానే ఖాళీగా మీరు జాబ్ చేస్తూ కానీ కాలేజ్కి వెళ్తూ కానీ ఉన్నా సరే మీ మిగతా టైం అనేది ఎఫెక్టివ్గా యూటిలైజ్ అవుతుంది. సో ఒక పాయింట్ ఏంటి, మీ ప్రిపరేషన్ వన్ ఇయర్ టూ ఇయర్ అనేది డిసైడ్ అవ్వండి. సెకండ్ పాయింట్ ఏంటి, కాలేజ్ టైంలో కానీ ట్రావెలింగ్ టైంలో కానీ మీరు కొత్తవి చదవలేకపోతే రివిజన్ చేయండి, కొత్తవి చదవగలిగితే వీడియో వినండి, బట్ యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు థర్డ్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు ఫస్టే చెప్పాను, ఏం చెప్పాను, మీరు ఫైనల్ ఇయర్ అయిపోయి ఎవరైతే మనకి కాలేజ్లో ఏమంటారు లాంగ్ టర్మ్ తీసుకుని రోజంతా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళతో కంపీట్ అవుతున్నారు కంపీట్ అవుతున్నారు వాళ్ళకి మీకు ఒకటే ఎగ్జామ్. మరి మీరు వాళ్ళని ఎలా ఓవర్కమ్ చేస్తారు? It is based on your efforts, consistent efforts. అంత ఫుల్ డే చదివే వాళ్ళు అందులో కొంతమంది కన్సిస్టెంట్ ఉండకపోవచ్చు. సో మీరు అది భయంగా పెట్టుకోవాల్సిన పని లేదు. మీరు కన్సిస్టెంట్గా ఉంటే మీరు వాళ్ళని, టోటాయిస్ రేస్ ఎగ్జాంపుల్ ఉంటుంది కదా, ర్యాబిట్ ఎంత ఫాస్ట్గా పరిగెట్టినా టోటాయిస్ కన్సిస్టెంట్గా పరిగెట్టినప్పుడు విజయం సాధిస్తుంది. అదేవిధంగా మీరు కూడా కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ మీ ప్రిపరేషన్కి. ఇంకొకటి, సండేస్ అందరికీ హాలిడేస్, మీకు కాదు. ఎందుకంటే మీరు జాబ్ చేస్తున్నారు కదా, సండే అన్న రిలాక్స్ అవ్వకపోతే ఎలా అనుకోకండి. ఒక వన్ ఇయర్ మర్చిపోండి సండేస్ని. కావాలంటే సండే హాఫ్ డే ప్రిపేర్ అయ్యి ఒక six hours eight hours rest తీసుకోండి, ఎంజాయ్ చేయండి, బ్రేక్ తీసుకోండి, బయటికి వెళ్ళండి, క్రికెట్ ఆడండి, మూవీస్కి వెళ్ళండి, ఫ్రెండ్స్తో తిరగండి, చిన్న రిలాక్సేషన్ తీసుకోండి. మళ్ళీ మీ ప్రిపరేషన్ మండే నుంచి స్టార్ట్ అయిపోవాలి. మీ వీక్లీ టార్గెట్ అనేది ఏదైతే ఉంటుందో అది ఎవ్రీ సండే క్రాస్ చెక్ చేసుకోండి, కొలుసుకోండి. ఓకే, నాకు ఇది కంప్లీట్ అయిపోతుంది సండే కల్లా, అయిపోయిందా? అవ్వకపోతే ఆ రోజు ఎక్స్ట్రా కూర్చునైనా సరే మీరు కంప్లీట్ చేయాలి. ఎప్పుడైనా మీకు సండే ఎంజాయ్ చేయాలనుకుంటే సాటర్డే ఎక్స్ట్రా చదవండి. లేదా కాలేజ్ వాళ్ళకి చెప్తున్నాను, కాలేజ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ కావాలి కదా, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మానేయండి. లేదా sixty five percent attendance sir కొంచెం కోఆర్డినేషన్ ఫీజు కడితే మా కాలేజ్, నేనైతే అదే చేశాను, త్రీ హండ్రెడ్ కడితే సరిపోయేది, sixty five percent attendance maintain చేసేవాడిని. వీక్లీ త్రీ ఫోర్ డేస్ కాలేజ్కి వెళ్ళి మిగతా రోజులు మానేసి ఇంటి దగ్గర కూర్చొని చదువుకునేవాడిని. మీరు కూడా అట్లా చేయొచ్చు. ఎందుకంటే నాకు తెలుసు కాలేజీలో ఏం చెప్తారు ఏం చెప్పారు అనేది క్లియర్గా తెలుసు. సో ల్యాబ్స్ ఉన్నప్పుడు, ఇంపార్టెంట్ క్లాసెస్ ఉన్నప్పుడు వెళ్ళేవాడిని, మిగతా టైంలో ఖచ్చితంగా ఇంటికి వచ్చేసాం. కానీ ఇంటికి వచ్చి మనం టైం వేస్ట్ చేయకూడదు, we should prepare. Okay, job go job గోయర్స్కి ఇది పాసిబుల్ కాకపోవచ్చు, ప్రతిరోజు లీవ్ పెట్టుకోలేరు కదా. బట్ ఎప్పుడెప్పుడు పాసిబిలిటీ ఉంటుందో అప్పుడు యూస్ చేసుకోండి మీ లీవ్స్ని కానీ హాలిడేస్ని కానీ. సో కాలేజ్ గోయర్స్ అయితే maybe weekly one day holiday పెట్టుకోండి, ఆ రోజు ఎక్కువ ప్రిపేర్ అవ్వండి, వీక్లీ టార్గెట్స్ ఫినిష్ చేసేసుకోండి. సాటర్డే సండేలో సారీ సండే రోజు maybe you can take a off for just recreation and continue your preparation with more energy. Because ఒక బ్రేక్ అనేది ఎప్పుడూ అవసరం, అది చదువులో అయినా దేంట్లో అయినా కొంచెం బ్రేక్ తీసుకుంటే మనం మళ్ళీ రీఎనర్జైజ్ అవుతాం. సో కాలేజ్లో జరిగే అవసరం లేని పనులకి తక్కువ టైం కేటాయించండి. కాలేజ్కి గోయర్స్కి చెప్తున్నాను, ప్రాజెక్ట్ వర్క్ కానీ, సెమిస్టర్ ఎగ్జామ్స్ కానీ, మిడ్ ఎగ్జామ్స్కి కానీ ఎంత టైం అవసరమో అంతే ఇవ్వండి. అంటే లైఫ్లో మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఒక టెన్ ఇయర్స్ తర్వాత మీకు మిడ్ ఎగ్జామ్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఇంపార్టెంటా కాదా? మీ కాలేజ్లో సార్ దగ్గర వచ్చే ఇంప్రెషన్ మీకు టెన్ ఇయర్స్ తర్వాత ఇంపార్టెంటా? లేదా మీ GATE ర్యాంకు, మీ ఐఐటి డిగ్రీ, మీకు వచ్చే జాబ్ అనేది ఇంపార్టెంటా చూసుకోండి. ఏది ఇంపార్టెంటో దానికే ఎక్కువ టైం ఇవ్వండి. అవసరం ఇది అవసరం లేదు, ఇది మేనేజబుల్, ఇది నేను నా జూనియర్తో చేయించుకో, తప్పు అలా చెప్పకూడదు, కానీ నేను నా జూనియర్తో అసైన్మెంట్ రాయించగలను, లేదా మా ఇంట్లో బ్రదర్ సిస్టర్ రిక్వెస్ట్ చేస్తే ఈ అసైన్మెంట్ రాసేస్తారు, కొంచెం వాళ్ళకి ఒక చిన్న పార్టీ ఏదో ఇస్తే జరిగిపోతుంది అనుకున్నప్పుడు do that. So prioritize the things in your life. So కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఈ అన్నెసరీ థింగ్స్లో ఏవేవో మారథాన్స్ అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ హ్యాకథాన్స్ అంటారు, వాటి కోసం పట్టుకుని అన్నెసరీగా టైం వేస్ట్ చేస్తారు. అవేమీ చేసుకోకండి. మీ గోల్ GATE అనేది ఫిక్స్ అయిపోయి ఉంటే దానికే ఎక్కువ టైం ఇవ్వండి. అట్లీస్ట్ సెకండ్ థర్డ్ ఇయర్లో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఒక రెండు మూడు సబ్జెక్ట్స్ ప్రిపేర్ అయ్యే వరకే ఈ బాధ అంతా. ఒక్కసారి ఒక రెండు మూడు సబ్జెక్ట్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తాం స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకేమొస్తుందంటే కాన్ఫిడెన్స్ వస్తుంది. కాన్ఫిడెన్స్ వచ్చాక మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. Confidence with consistency definitely you will be succeeded. All these things I'm saying based on my personal experience. నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయిన పాయింట్సే మీకు చెప్తున్నాను తప్ప కొత్తగా ఏం చెప్పట్లేదు. ఇంకా few more points I have, just few minutes I will end the session. So one more thing, say no to the people అనేది మీరు అలవాటు చేసుకోండి. మొహమాటానికి పోయి మీ టైంని కిల్ చేసుకోకండి. ఓకే, ఒకసారి మేబీ మీ ఫ్రెండ్ ఫీల్ అవుతారని ఎక్కడికో వెళ్ళొచ్చు. అది జాబ్ గోయర్స్ అయినా సరే అందరూ పార్టీకి వెళ్తున్నారు మనం వెళ్ళొచ్చా అంటే వాళ్ళు ఏదో మొహమాట అనుకుంటారని చెప్పి మొహమాట పడి ఒక్కొక్కసారి వెళ్ళాల్సి వస్తుంది. Once in a while it is okay, but habituate to say no because it is your career which is most important for you. ఈ టైం మళ్ళీ మీకు రాదు, లైఫ్లో మళ్ళీ ఛాన్స్ దొరకదు మళ్ళీ ప్రిపేర్ అవ్వడానికి అనేది మీ మైండ్లో పెట్టుకోండి. సో మీరు మీ ఫ్రెండ్స్కి నో చెప్పడానికి ఎప్పుడూ సరే don't hesitate. అది ఫస్ట్ సెకండ్ టైమే డిఫికల్ట్గా ఉంటుంది, తర్వాత they will also understand, you will also be comfortable. So ఈ హెసిటేషన్లో ఎప్పుడు బతకండి. So all these things don't compare. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకేదో చేస్తున్నారు, నా లైఫ్ ఇలా ఉంది అని అనుకో. మీ you have your own path. ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత you might be an example for many people, inspiration for many people. Keep that. So always మీరు ప్రిపేర్ అయ్యే ప్రతిసారి ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో, అంటే సెక్ టూ ఇయర్స్ తర్వాత నేను అక్కడ ఉంటాను, ఐఐటి క్లాస్లో కూర్చొని చదువుతూ ఉంటాను, అప్పుడు నేను ఎంతమందికి ఇన్స్పిరేషన్ ఉంటాను అనేది మీ మైండ్లో ఎప్పుడు రన్ అవుతూ ఉన్నప్పుడు అదొక పాజిటివిటీని డ్రైవ్ చేస్తుంది. నాకు ర్యాంక్ రాకపోతే ఏంటి, మిగతా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఆ ప్యాకేజ్కి వెళ్ళిపోయారు, వీళ్ళు ఈ ప్యాకేజ్కి వెళ్ళిపోయారు, ఇలా ఎల్లుంటే బాగుండేదేమో, ఇలాంటి మైండ్ సెట్తో మీరు ప్రిపేర్ అయితే మీరు ఎప్పటికీ సక్సీడ్ కాలేరు. So these points are very important. Once again I quickly revise what we're discussing. Early start is always advantageous, no doubt in it. అదిగా జాబ్ చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫస్ట్ మన దగ్గర ఒక రోజులో మీరు ఎంత టైం ఇవ్వగలరు అనేది డిసైడ్ అవ్వండి. అది డిసైడ్ అవ్వకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకండి. రియలిస్టిక్గా ఉండాలి ప్రిపరేషన్లో. అప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్ అనేది డిసైడ్ అయ్యి, ఒకవేళ టూ ఇయర్ గోల్ అనుకుంటే ఫస్ట్ ఇయర్లో ఒక half subjects, network, digital signals, control, math, aptitude, E C అయినా ఎలక్ట్రికల్ అయినా ఈ పార్ట్ని ప్రిపేర్ అవ్వండి. మిగతా పార్ట్ని నెక్స్ట్ ఇయర్కి పెట్టుకుని ఫస్ట్ ఇయర్ ఒక decent rank, next year best ర్యాంక్కి చేయండి. అదే వన్ ఇయరే అనుకుంటే డైలీ మినిమం ఫోర్ అవర్స్ ఇచ్చేలా చూసుకోండి, సండే ఒక సిక్స్ అవర్స్ ఇచ్చేలా చూసుకోండి. కాలేజ్ టైంలో, ట్రావెలింగ్ టైంలో కూడా ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోండి. అండ్ ఎస్పెషల్లీ కాలేజ్ గోయర్స్ అయితే అప్పుడప్పుడు లీవ్స్, బ్రేక్స్ తీసుకునైనా సరే బాగా ప్రిపేర్ అవ్వండి. You will be definitely able to succeed. And prioritize the things in your life, then you can manage your time very well. So ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. మీరు జాబ్ గోయర్ అయినా సరే, కాలేజ్లో చదువుతున్నా సరే GATE GATE ఈజీగా క్రాక్ చేయొచ్చు. And always say no to the friends if it is not for you.
Whichever is more priority for your uh, for your career, that you do it first. Don't do other things. It can be your mid exams, others others anything. Don't prioritize the things which are not for you. Okay, thank you very much guys. And ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతకుముందు చెప్పినట్టుగా ట్వంటీ ఎయిత్ అంటే ఈ రోజుతో మన పెయిడ్ సబ్స్క్రిప్షన్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మన Next Level అనేది హోమ్ ఇన్స్టిట్యూట్తో టైఅప్ అయింది. సో ఫిబ్రవరి సెకండ్ నుంచి నేను బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను, నెట్వర్క్ అనాలిసిస్. దాంట్లో మనకి ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయి, సిక్స్ టు సెవెన్ థర్టీ, మళ్ళీ ఎయిట్ థర్టీ టు టెన్ నేనే క్లాస్ చెప్తాను. ఒక ఎవ్రీ I mean ఒక సబ్జెక్ట్కి వచ్చి గుడ్ అమౌంట్ ఆఫ్ టైం తీసుకుని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో హ్యాపీగా మనకు సబ్జెక్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. జీరో లెవెల్ నుంచి మీకు ఏం రాకపోయినా మీరు నా క్లాసెస్కి వచ్చి ప్రిపేర్ అవ్వచ్చు. ఇది కాకుండా నేను ఆల్రెడీ ఫ్రీ ఇనిషియేటివ్స్ చాలా చేశాను, అవి కావాల్సిన నాకు మెసేజ్ చేయండి. లేదా సబ్స్క్రిప్షన్కి మో పూర్తి డీటెయిల్స్ కావాలంటే సబ్స్క్రిప్షన్లో మీకు క్లాస్ నోట్స్ వస్తుంది, మెటీరియల్ వస్తుంది, టెస్ట్ సిరీస్ వస్తుంది, and personalized guidance from my side is assured. And currently ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. So for more details contact me on nine seven zero five eight six double one double six. So నేను ప్రస్తుతం ఇండియాలో లేను, జర్మనీలో ఉన్నాను కాబట్టి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. It will be more feasible for me. Thank you very much. See you all with new video. Bye.